కావాలని రూమర్స్ you know create చేస్తున్నారు అక్క. హా, అంటే అదే ఆ, తుమ్మినా దగ్గినా ఏం చేసినా అసలు అమర్ది మిస్టేక్ అని అంటున్నారు. ఆ, అది అర్థమైపోయింది. సో ఇంకా ఇంకా ఎక్కువ డిఫెండ్ చేసుకుంటూ కూర్చోలేం కదా మేము కూడా. ఇంకా మన పని మనం చేస్తూ ఉండాలంతే. అమర్ని సపోర్ట్ చేసుకుంటూ ఆ, మంచిగా ఓటేయాలి. So please do support Amar. ఆ ఒక జెన్యున్గా ఫ్రెండ్ అని అనుకుంటారు కదా, అది ఎప్పటికీ మారదు. సో అవతల వాళ్ళు ఎవ్వరు ఏమనుకున్నా వాళ్ళని ఒక్కసారి ఫ్రెండ్ అనుకుంటే ఇంకంతే, అలా ఉంటుంది అమర్ అన్నమాట క్యారెక్టర్. గుడ్ బిహేవియర్ అక్క అమర్ అన్నది. Thank you. Innocent, yes, genuine ఉంటాడు. అవును. Game change in last five weeks. Friend కోసం ఏమైనా చేస్తాడు. అవును. నిన్న ఎపిసోడ్లో అమర్ అన్న ఎక్స్ప్రెషన్స్ వేరే లెవెల్ కదా. Thank you. Amar so kid entertainment. అవును, కిడ్ లాగే ఎవరు ఎన్ని చేసినా ఏది మనసులో పెట్టుకోరు, ఫర్గివ్ చేస్తారు. అలా ఉండటం చాలా కష్టం. అవును. బాగున్నావా అక్క? అమర్ని మిస్ అవుతున్నావా? బాగా మిస్ అవుతున్నా, కానీ ఇంకొక పది రోజులే కదా.
బిగ్ బాస్ సీజన్ సెవెన్ ఈ సీజన్ అంతా ఉల్టా పుల్టా. పేరుకు తగ్గట్టే ఫైనల్ విన్నర్ని డిసైడ్ చేయడానికి రెండు వారాల నుంచే కౌంటింగ్ స్టార్ట్ చేసింది. దీంతో ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఉన్న ఏడుగురు కంటెస్టెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా అలాగే ఫ్యాన్స్ అయినా తమ ఫేవరెట్ కంటెస్టెంట్ విన్నర్ అవ్వాలి అంటూ వీడియోస్ పెడుతున్నారు. రీసెంట్గా అమర్దీప్ భార్య తేజస్విని గౌడ తన ఫ్యాన్స్ అందరితో లైవ్ ద్వారా ముచ్చటించారు. తన భర్త అమాయకుడని, చిన్నపిల్లాడి మనస్తత్వం అని, స్నేహితులకి ప్రాణాలిస్తారని, అంతేకాదు కొంతమంది పిఆర్ టీమ్స్ కావాలనే అమర్దీప్ ఏ పని చేసినా నెగిటివ్గా ట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారని చెప్పుకొచ్చారు. మరి లైవ్లో ఆమె షేర్ చేసుకున్న మరికొన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి.